ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ఆ కాణిపాక వరసిద్ధి వినాయకుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. స్వామివారి దర్శనం అయితే చేసుకొని మేము తిరుపతి బయలుదేరామండి. అక్కడ ఇంకా టిఫిన్ కూడా ఏం తినలేదు, టిఫిన్ టైం అయినా కానీ మళ్ళీ మాకు టికెట్లు తీసుకోవడానికి లేట్ అయిపోద్ది, క్యూ లైన్లో ఛాన్స్ సేపు ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా తిరుపతి వచ్చాం కదా. తిరుపతిలో అయితే మేము భోజనం భోజనం టైం అయిందండి. మళ్ళీ టికెట్లు తీసుకోవడానికి వెళ్ళాలి కదా, భోజనం టైం అయింది. భోజనం చేసి ఆ క్యూ లైన్లో టికెట్లు తీసుకోవడానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా భోజనం హోటల్కి అయితే వచ్చామండి. ఇక్కడ మేమేం తీసుకున్నాం అనేది చూపిస్తాం, చూసేయండి ఏం తిన్నాం అనేది. మేమైతే ఆంధ్ర ఫుడ్ మనం తినే ఫుడ్ అయితే ఆర్డర్ చేస్తామండి. దాంట్లో చూసారు కదా, పళ్ళెం చాలా పెద్ద పళ్ళెంలో అన్నీ డెకరేషన్ చేసుకొని అయితే వచ్చారు. ఏమేమి ఇచ్చారనేది చూపిస్తాను. కేసరి, పెరుగు పులుసు, క్యా అది బీట్రూట్ ఫ్రై, మామూలు పెరుగు, పప్పు, రసము, సాంబారు, మళ్ళా కాలీఫ్లవర్ కర్రీ, ఒక చపాతీ. అక్కడ ఇంతకుముందు నేను ఎప్పుడు తినలేదండి చపాతీ, ఇక్కడైతే ఇదే ఫస్ట్ టైము రైస్లోకి మనం భోజనం ఆర్డర్ చేస్తే చపాతీ పెట్టింది. మరి ఎలా ఉంటాయో తిని టేస్ట్ చేసి చెప్తాను. దీని కాస్ట్ కూడా లాస్ట్లో చెప్తాను చూడండి. దీని కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది. చూసారు కదా, వెజ్ బిర్యానీ కూడా ఇచ్చారండి. అన్నిటికన్నా హైలైట్ వెజ్ బిర్యానీ చాలా బాగుందండి. వెజ్ బిర్యానీ మాత్రం నిజంగా సూపర్గా ఉంది. అది మాత్రం మేము ఫస్ట్ పోగానే అనుకున్నాము వెజ్ బిర్యానీ తినేస్తే సింపుల్గా అయిపోద్దని అనుకున్నాం, కానీ అక్కడ కొంచెం టైం పడుతుంది అన్నారు. ఏది అడిగినా టైం పడుతుంది అన్నారు. కానీ సరే, ఇది ఇప్పుడు మేము అడిగిన భోజనం కూడా కొంచెం లేట్గానే తెచ్చారండి. అంటే ఇంకా కొంచెం టైం పడుతుందని చెప్పారు. సరేలే ఏదైతే మేము మనకి ఆర్డర్ చేస్తాం కదని చెప్పేసి మేమైతే తిన్నామండి. చపాతీలు ఎలా ఉంది, చపాతీ ఎలా ఉంది చెప్తాను ముందు వినండి. చపాతీ ఒక రొట్టె ముక్కలా ఉందండి. చపాతీ చపాతీలా లేదు. తినడానికి చాలా కష్టపడ్డాను. నా పళ్ళు దవడలో మొత్తం అయితే నొప్పులు పుట్టినాయి, ఎందుకంటే అంత మెత్తగా ఉంది, అంత శుతి మెత్తగా ఉంది ఆ చపాతీ అయితే మాత్రం. మనం ఇంట్లో చేసుకునే చపాతీకి హోటల్లో చేసుకునే చపాతీ చాలా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. హోటల్లో ఏంటంటే ముందుగానే ఒకసారి అయితే కాల్చి పెడతారు, అంటే ఒక కొంచెం వేడి చేసి పెడతారు. మనకి ఇంట్లో అలా కాదు కదా, మళ్ళీ మనం ఆర్డర్ చేసినప్పుడు మళ్ళీ అలా లైట్గా వేడి చేసి తీసుకొస్తారు. మన ప్లేట్లోకి వచ్చేసరికి అది రొట్టె ముక్కలు అయిపోద్ది. ఇలా ఉంది చపాతీ అయితే మాత్రం. అంటే మనము ఏదంటే అది తింటే మళ్ళా మా జర్నీలో ఉన్నప్పుడు కొంచెం ఆరోగ్యపరంగా ఇబ్బంది అయిద్ది అని చెప్పేసి మేమైతే భోజనమే తీసుకున్నాం. సరే ఎలా అయితే ఇదని ఇప్పుడు వెజ్ బిర్యానీ తింటున్నానండి. ఇది ఎలా ఉందో టేస్ట్ చెప్తాను వినండి. వెజ్ బిర్యానీ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. నిజంగా ఎంత టేస్ట్గా ఉందంటే అంత వెజ్ బిర్యానీ ఇంకా చెప్పనవసరం లేదు, అది మాత్రం బాగుంది. అంటే వాళ్ళన్నీ కొంచెం కొంచెం ఇస్తారులా ఉంది. ఇలా కొంచెం ఒక చపాతీ ఒక వెజ్ బిర్యానీ కొంచెం చాలా బాగుంది. మనం ఇప్పుడు ఇంట్లో చేసుకున్న మన ఊర్లో తీసుకొచ్చుకుంటాం కదా అలాగే ఉంది టేస్ట్, చాలా బెస్ట్ ఇదైతే మాత్రం.
ఎప్పుడైనా సరే జర్నీలో ఉన్నప్పుడు దోశలు కానీ పూరీలు కానీ అసలు తినొద్దండి. ఎందుకంటే నేను పూరీ తిని చాలా బాధపడ్డాను. అది ఇంకొక వీడియోలో చెప్తాను ఎంత బాధపడ్డాను అనేది. పూరీ తింటే మాత్రం వెంటనే ఎఫెక్ట్ చూపించేస్తుందండి, అంత బాధపడ్డాను నేనైతే. ఎందుకంటే నూనె పదార్థం కదా, జర్నీలో ఎప్పుడైనా సరే దోశలు కానీ నూనె పదార్థాలు కానీ, మా అబ్బాయి కూడా ఎక్కువ దోశలు తింటాడు. నేనైతే పూరి బాగా, ఎందుకంటే పూరి ఇష్టంగా తింటాను, బాగుండేసరికి సరే అని చెప్పి తిన్నాను. కానీ నాకైతే కొంచెం ఆరోగ్యం దెబ్బతీసింది, అంటే వాంతి అయింది, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడైతే వెజ్ రైస్ తినేసాం కదండి. రైసు పెట్టారు, రైస్ కూడా ఏందో కొంచెం ఒక అంటే ఎలా ఉందంటే రైసు కొంచెం ముద్ద ముద్దగా, అంత రైస్ కూడా అంత క్వాలిటీ అనిపించలేదు. కర్రీస్ అంటారా ఇంకా చెప్పనవసరం లేదు, అన్ని కర్రీస్ ఇచ్చారు కానీ అన్ని కర్రీస్ తినడానికి అంత అనిపించలేదు. కూరలు మాత్రం ఒక పప్పు ఒకటే బాగుంది. అక్కడ టేబుల్ మీద పప్పుల కారం పెట్టారు, అంటే గిన్నె కొంచెం కప్పులు వేసి పెడతారు కదా, స్పూన్స్ పెట్టి పప్పుల కారం మామిడికాయ పచ్చడి అయితే టేబుల్ మీద పెట్టేశారు. మేము తినిందల్లా చపాతీలోకి నేనైతే మాత్రం క్యాలీఫ్లవర్ కర్రీ తిన్నాను. మనకి వెజ్ వెజ్ రైస్లోకి పెరిగిస్తారు కదా, అదైతే వేసుకొని తిన్నాను. ఇప్పుడైతే రైస్ పెట్టడానికి వచ్చిందండి. నేను చెయ్య ఫోన్ అడ్డం పెట్టి ఫోన్ పెట్టేసరికి ఆ ఫోన్ తీయమంటే నేను కొంచెం పక్కకు తీసాను. రైస్ పెట్టడానికి వచ్చింది. వాళ్ళు వాళ్ళ భాషలో ఒక రకంగా మాట్లాడతారు, మనకు అసలు అర్థం కాదు. ఇది ఉన్నట్టు ఉంటుందండి. అంటే ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదండి, ఒకదే ఒక రాష్ట్రం కాదు కదా, తమిళ వాళ్ళు వస్తారు అందరూ, అంటే ఎక్కడెక్కడ జిల్లా వేరే వేరే జిల్లాల నుంచి వస్తారు, వేరే వేరే రాష్ట్రాల నుంచి వస్తారు. జిల్లాలంటే మందే కాబట్టి వేరే వేరే రాష్ట్రాల నుంచి వస్తారు. అక్కడ భోజనం అంటే అందరూ అందరికీ నచ్చేటట్టు చేయాలి కదా, అందుకని చెప్పేసి అందరి తినే వంటలు అవి అయితే మాత్రం మన ఒక్కళ్ళు తినే వంటలు అయితే కాదు. నాకైతే నచ్చింది భోజనం, నచ్చిన భోజనం అయితే వైట్ రైస్, ఒక ఆకుకూర పప్పు అయితే వేసారండి. ఆకుకూర పప్పు ఏదో ఆకు, నాకు ఆకు కూడా గుర్తులేదు, అంటే మనకి ఎనిపిన తర్వాత అర్థం కాదు కదా. ఆకుకూర పప్పు అయితే బాగుంది, అప్పడం ఇచ్చారు. ఇంకా మిగతా నేనైతే వాళ్ళు వేసిన కూరలో ఒక్కడిగా నేను తినలేదండి, ఆకుకూర పప్పు ఒక్కటే తిన్నాను. టోటల్ వారు మేమందరం ఇంకా ఆకుకూర పప్పు, మా వారైతే కొంచెం నెయ్యి వేసుకొని తిన్నాడు, కానీ నెయ్యి అయితే నచ్చలేదండి మాకు. వైట్ రైసు ఆకుకూర పప్పు అయితే పప్పుతో అయితే తిన్నామండి. మిగతా అవేవి మాకైతే నచ్చలేదు. ఆకుకూర పప్పు అయితే మాత్రం సూపర్గా ఉంది. సర్లే ఏదో ఒకటైతే బాగుంది కదా, అన్నీ కుదరాలంటే కుదరవు కదా, మనకు నచ్చాలంటే నచ్చవు కదా అని చెప్పేసి వాటితో తినేసి ఇంకా బిల్లు పే చేయ పే చేయమంటే వాళ్ళు బిల్లు బిల్లు తీసుకొచ్చి ఇచ్చారండి. తొమ్మిది వందల చిల్లర అయింది బిల్లు అయితే మాత్రం. మా వారైతే టోటల్గా వెయ్యి రూపాయలు అయితే ఇచ్చారు. దీనికి కూడా కామెంట్లు పెడతారండి. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత కిళ్ళి ఇచ్చారండి, నా నలుగురికి నాలుగు కిళ్ళీలు ఇచ్చారు. మా వారైతే వేసుకున్నాడు, నేను వేసుకోలేదు, మా అబ్బాయి వేసుకున్నాడు. మా వాడైతే ఇంకా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని మర్చిపోయాను కదా అని చెప్పేసి మా వాడైతే అరిచాడు, నాకు ఇవ్వచ్చు కదమ్మా నేను వేసుకుంటానని. నిజంగా నేను వేసుకుందాం అనుకోని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని మర్చిపోయానండి. మేము చేసిన హో భోజనం హోటల్ అయితే ఇదేనండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.